హాయ్, Bhavani Vantaluకు స్వాగతం. ఈరోజు కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తుంది. దానికోసం కడాయిలో ఆయిల్ కొద్దిగా వేసుకుంటాము. కొద్దిగా హీట్ ఎక్కాక శనగపలుకులు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి అన్నీ ఒకసారి వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. వీటిని చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వాలి. చూడండి, దోరగా వేగిపోయింది. ఇప్పుడు ఇది చల్లారాక మనం దా రోట్లో వేసుకొని దంచుకుంటాం. ఇవి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో టమాటా వేసేసుకుంటున్నాము. టమాటా కొద్దిగా వేగి వేగనిచ్చాక కొత్తిమీర వేసేసుకుంటాము. ఇందులోనే వేసేసుకుంటాము. ఇది వేగుతున్నప్పుడు ఉప్పు, పసుపు కూడా వేసేసుకుంటాం కొంచెం. చూడండి, కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాం, పెద్ద కట్ట ఇది, ఒక కట్ట వేసుకుంటున్నాము. ఒక ఎర్రుల్లిపాయ, నాలుగు తెల్లుల్లి పలుకులు, ఒక టమాటా, చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఈ టమాటా చిన్న ముక్కలు పీస్ చేసుకొని కొత్తిమీర ఇంట్లో కొత్తిమీర వేసేసుకుంటున్నాము. వేసుకొని కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. చూడండి, చిటికెడు పసుపు వేసుకుంటాము, సరిపోతుంది. ఉప్పు రుచికి సరిపడినంత వేసేసుకోవాలి. చూడండి, శుభ్రంగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసుకుంటాము. శుభ్రంగా కలిపేసి స్టవ్ ఆపేసుకుంటాము. అంటే ఇప్పుడు అన్ని పోపు దినుసులన్నీ ఈ విధంగా శుభ్రంగా దంచేసుకుంటాము. శుభ్రంగా చిల్లా పల్లా అయ్యే వరకు దంచుకొని ఇంత కొత్తిమీర టమాటా పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని దంచుతాము. చూడండి, ఇప్పుడు ఇందులో ఎర్రుల్లిపాయ, తెల్లుల్లిపాయ, చింతపండు, కొత్తిమీర, టమాటా అన్నీ వేసుకొని శుభ్రంగా మళ్ళీ దంచుకొని దంచి పెట్టుకుంటాము. మీకు రోట్లో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇందులో చేస్తున్నాము. రోట్లో అయితే బాగా టేస్ట్ వస్తుంది, రుచి బాగుంటుంది. ఇది దోశతో, ఇడ్లీతో, రైస్తో, మూడింటితో టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఈ విధంగా దంచుకోవాలి. స్లోగా దంచితే నీట్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా శుభ్రంగా మనం దంచిస్తే ఈ విధంగా అయిపోతుంది. వాటర్ అయితే వేసుకోలేదు, కావాలి పలచగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు వాటరు. దీన్ని కొద్దిగా పోపు పెట్టేసుకుంటాము. కొద్దిగా ఇంగువ వేసుకుంటాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసుకొని దాంట్లో వేసేసుకుంటాము. నా వంటకానికి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. నా వంటకాన్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.